Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ మీ ముందుకైతే తీసుకొచ్చాను. అదేంటో వీడియోలో చూపిస్తాను. ఇది చపాతీల్లోకి, రోటీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా సరే ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు స్పెషల్గా అయితే చేసి పెట్టచ్చు. హండ్రెడ్ మార్క్స్ పడిపోతాయి దీనికైతే. దీనికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పది జీడిపప్పులు, కొంచెం ఒక ఇంచు అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చి కొబ్బరి తీసేసుకొని ఇప్పుడు మిక్సీలో ఒక స్పూన్ ధనియాలు వేసేసి ఈ జీడిపప్పు, చిన్నుల్లిపాయలు, అల్లం, పచ్చి కొబ్బరి అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకొని తెచ్చుకోవాలి. మనం టమాటాలు, ఉల్లిపాయలు కూడా దీంతోనే వేసాము అంటే కనుక మిక్సీలో అంత బాగా రాదు. మరి టమాటాలు, ఉల్లిపాయ మెత్తగా అయిపోతే అంత టేస్ట్ బాగోదన్నమాట. ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకే ఈ ఉల్లిపాయని, టమాటాని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం చీలికల్లా కట్ చేసుకోండి, బాగుంటుంది. మరి దీనికి స్పెషల్ ఏంటంటే ఈ ప్యానే స్పెషల్ అండి. ఈ పాన్ని ఇలా వెడల్పు ఉండేదే పెట్టుకోవాలి ఈ కర్రీకి అయితే. ఈ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న తర్వాత ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని దీనిలో యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఇది పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీనిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు, కూరకు తగినట్టుగా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసేసాను. ఇలా సాల్ట్ వేసేసి ఒకసారి ఈ సాల్ట్, పసుపు మొత్తం కూరకు పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసేస్తున్నాను. నేను రెండు స్పూన్లు వేసాను. మరి మీ ఇష్టం, మీరు కొంచెం కారంగా తిన్ తినాలి అనిపిస్తే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసేసుకొని దీనిలోకి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కావాలి మనకి కూరలోకి, దానికోసం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాసు సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత నేను ఈ కర్రీని ఐదుగురికి చేస్తున్నానండి. ఐదుగురికి చక్కగా సరిపోతుంది ఈ కర్రీ. ఒకసారి మూత పెట్టి రెండు నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు చూద్దాం.
మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్పూను గరం మసాలా, ఒక చిన్న మ్యాగీ ప్యాకెట్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ మ్యాగీ మసాలా, ఈ గరం మసాలా వేయటం వల్ల కూరకి మరింత టేస్ట్ వస్తుంది. కసూరి మేతి ఒక స్పూన్ తీసేసుకొని ఇలా స్మాష్ చేసుకుంటూ పుల్లలు పడకుండా చక్కగా స్మాష్ చేసేసుకొని వేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోయినా మామూలు మెంతాకులు ఉన్నా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది స్మెల్. ఇలా ఒక్కసారి కలిపేసేసుకొని దీనిలోకి ఎగ్ రెడీ చేసుకొని ఆ ఎగ్ని ఇలా వేసేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం కొంచెం సపరేట్ సపరేట్గా వేయండి. ఒకే చోట అయితే అన్నీ వేయకూడదు. మనకి మెయిన్ ఏంటంటే ఈ ఎగ్ మెయిన్. ఈ ఎగ్ని ఇలా వేసేసుకుంటే ఇది కద కదపకూడదు, అలాగే ఉంచాలి. స్పూన్తో కొంచెం కూడా స్మాష్ చేయకండి. ఇలా మొత్తం అన్ని ఎగ్లు వేసేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్సుల్లోకైనా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఎప్పుడూ కర్రీసే కాకుండా ఇలా వెరైటీగా కూడా చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారు. ఎలా చేశారు అని మిమ్మల్ని అయితే ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు మగ్గి ఇలా కొంచెం వైట్ వైట్గా అయిన తర్వాత మగ్గిపోయింది చూసారా, ఎగ్ అనేది మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక్కొక్క ఎగ్ని సపరేట్ సపరేట్గా టర్న్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కొంచెం ఇలా టర్న్ చేసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ వేసేయచ్చు ప్లేట్లో. చాలా వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. ఇలా మొత్తం అంతా చక్కగా తిప్పేసేసుకొని ఒక రెండు నిమిషాలని మళ్ళీ కదిలించకుండా అలా వదిలేయాలి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీల్లోకి చేస్తున్నాను. మొన్న నేను వీడియోలో చెప్పాను కదా, ప మష్రూమ్ బిర్యానీ పెట్టినప్పుడు ఎగ్ డీక్ కూడా చేశాను, వీడియోలో పెడతాను, అదే అండి ఇది. Thank you.